విద్యార్థుల సృజనాత్మకతకు, శాస్త్రీయ దృక్పథానికి వేదిక సంసిద్ స్కూల్ ఎండీసీఎంఎస్ చైర్మన్ చాగంటి చిన్న. పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే లక్ష్యంతో సంసిద్ స్కూల్ ఆధ్వర్యంలో చైర్మన్ వాస శ్రీనివాస్ అకాడమిక్ ఎక్స్పో, సైన్స్ ఫెయిర్ విద్యార్థులతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Dcms చైర్మన్ చాగంటి మురళీకృష్ణ, సంసిద్ స్కూల్స్ క్లస్టర్ మేనేజర్ మెట్ల సురేష్, ప్రిన్సిపాల్ లావణ్య, అడ్మిన్ మేనేజర్ నారాయణబాబు పాల్గొన్నారు. చైర్మన్ చాగంటి మురళీకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల సృజనాత్మకతకు, శాస్త్రీయ దృక్పథంతో భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలని కోరారు. మీరు సేవా దృక్పథం కలిగి ఉండాలని, గురువును తల్లిదండ్రులను గౌరవించినప్పుడే సమాజంలో మంచి పౌరులుగా ఉండాలన్నారు. చదువుతో పాటు విద్యార్థులు పరిశోధనా రంగం వైపు దృష్టి సాధించాలని ఆయన పిలుపునిచ్చారు.
Your hands, the class smile. Smile, everybody keep your face happy. Smile, smile, Tanisha.
Parent
Keep it here and explain.
They are communicate with good communication like sign languages, fingers. This source yes. For example, we take
This one.
E. This is for deaf and dumb people. Represent E.
Materials required to perform this activity is a lens holder, convex lens.
చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా ఒక డిసిప్లైన్గా ఇక్కడ చూస్తే ఒక డిసిప్లైన్ కనిపిస్తుంది. But at the same time మీరు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మీ స్టూడెంట్స్ చూస్తే నాకు చాలా అప్రిషియేట్ మేడం. ఎందుకంటే they are speaking fluently in English. కాబట్టి మీరే రేపొద్దున ఫ్యూచర్లో మీరే ఇంజనీర్లు అవ్వాలి, మీరే డాక్టర్స్ అవ్వాలి. ఒక 50% మీరు కమర్షియల్గా తీసుకున్న ఒక 50% మనం ఖచ్చితంగా సర్వీస్ చేయాలి. అంటే మీరు డాక్టర్స్ అవుతే రేపొద్దున కమర్షియల్గా కాకుండా మనం ఒక 10 మందికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మీలో ఖచ్చితంగా 100% డాక్టర్స్ అయ్యేవాళ్ళు ఉన్నారు, ఇంజనీర్స్ అయ్యేవాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు అయ్యేవాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా సర్వీస్ కూడా చేయాలి. మనం 10 మందికి హెల్ప్ చేయాలి. ఎందుకంటే మన నేటి సమాజంలో ఏ రావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, కానీ మానవుడికి ఉన్న గొప్పతనం ఏంటంటే పక్కన వ్యక్తికి సమస్య వచ్చినప్పుడు మనం స్పందించగలిగేది ఏ కాదు, మన మనిషికి ఉన్న గొప్పతనం, మానవుడికి ఉన్న గొప్ప వరం అది. అంటే పక్కన వాడికి దెబ్బ తగిలితే మనకి తెలియాలి, పక్కన వ్యక్తి బాధపడుతున్నాడు అంటే మనం స్పందించగలం. బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రోబోటిక్స్ కానీ వాటికి ఏం మానవుడికి ఉన్న గొప్ప వరం ఖచ్చితంగా మీరందరూ కూడా మంచి అభివృద్ధిలోకి రావాలి. రానున్న రోజుల్లో మీరందరూ కూడా మన సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఖచ్చితంగా మీరందరూ డాక్టర్స్ అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, సైంటిస్ట్ అవుతారు. అయినప్పటికీ కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటే ఈరోజు మన సంసిద్ధి స్కూల్, మీరు రేపొద్దున ఫ్యూచర్లో మీరు ఎక్కడ చదువుకున్నారంటే సంసిద్ధి స్కూల్లో చదువుకున్నాం, మేము డెవలప్ అయ్యాం. మా చిన్నప్పుడు సంసిద్ధి స్కూల్లో చదువుకున్నప్పుడే మా టీచర్స్ మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు, దానివల్ల మేము డెవలప్ అయ్యాం అనేది మటుకు మర్చిపోకండి. ఎప్పుడు పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని, టీచర్స్ని మనం ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇదిగో నాకు మర్చిపోకండి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడ చదువుకున్నాం, మన పురోగతి ఎక్కడి నుంచి మొదలయ్యింది అనేది మనం మర్చిపోకుండా మన తల్లిదండ్రులు ఈరోజు మీరు ఈ స్థానంలో కూర్చున్నారంటే మన తల్లిదండ్రుల వల్లే కూర్చున్నారు. ఎందుకంటే అమ్మ, తల్లి తండ్రి ఎంతో కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తారు. అంటే ఆర్థిక పరిస్థితి వాళ్ళకి బాగున్నా బాగోకపోయినా కూడా మీరు అభివృద్ధిలోకి రావాలి, మీరు బాగుండాలి, మీరు లైఫ్లో మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని చెప్పేసి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని పంపిస్తారు. ఒక తల్లి పొద్దున్నే లెగిసి మిమ్మల్ని రెడీ చేసి మీ క్యారియర్ పెట్టి పంపించాలంటే ఆవిడ ఎంతో కష్టపడితే కానీ రావు. మీకు ఈరోజు తెలియదు, రేపు పొద్దున్న పెద్దవాళ్ళు అయిన తర్వాత తెలుస్తుంది.
అది ఖచ్చితంగా అది కూడా తల్లిదండ్రులు కూడా మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. తల్లిదండ్రులే మన దైవం. 100%.
Once again, a hearty welcome everyone to Samsidh Academic Expo 2025. This is a celebration of curiosity, creativity, and innovation. This event is not just about the projects and models. It is about the ideas that you have the power to shape the future. Science and academics are the foundation of progress. They teach us to question, to explore, and to find solutions to challenges around us. Through this fair, we aim to encourage every student to think beyond textbooks, to apply knowledge in real life situations, and to develop a spirit of inquiry.